Hi guys, Mahesh friends. తెలంగాణలో ఈ నెల 26న మనకు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వారు సబ్ ఇన్స్పెక్టర్ సివిల్ ఇతర విభాగాల ప్రిలిమినరీ రాత పరీక్ష నిర్వహించబోతున్న విషయం తెలిసిందే. సో దీనికి సంబంధించి కొన్ని నిబంధనలు అనేవి మనకు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వారు అయితే జారీ చేశారు. సో వాటిని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి, లేదంటే మనం పరీక్షకు వెళ్ళినా సరే అనుమతి అనేది మనకు లభించదు. సో వాటిని మనం పరిశీలిద్దాం. సో ఇక్కడ చూడొచ్చు మీరు, నిమిషం ఆలస్యమైనా సరే అనుమతించేది లేదు అని చెప్పి నిబంధనలు జారీ చేసినట్లుగా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వారు తెలుపుతున్నారు. ఇంకా ఏంటంటే మనకు ఈ నెల 26న నిర్వహించనున్న ప్రిలిమినరీ పరీక్షకు సంబంధించిన హాల్ టికెట్లను ఈ నెల 16వ తేదీ ఉదయం 8 గంటల నుంచి 24వ తేదీ అర్ధరాత్రి 12 గంటల వరకు కూడా అధికారిక వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని ఆయన అయితే మనకు వెల్లడించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఈ యొక్క 26వ తారీఖున ఈ యొక్క ఎగ్జామ్ జరగబోతుంది కదా, ఈ యొక్క ఎగ్జామ్ తాలూకు హాల్ టికెట్లు అనేవి రేపు మనకు అందుబాటులోకి అయితే వస్తాయంట. రేపు ఉదయం 8 గంటల నుంచి 24వ తేదీ అర్ధరాత్రి 12 గంటల వరకు కూడా ఈ యొక్క హాల్ టికెట్స్ అనేవి అఫీషియల్ వెబ్సైట్లో ఉంటాయంట. సో ఈ యొక్క హాల్ టికెట్లు మీరు ఆ యొక్క సమయాల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చని చెప్పారు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకు హాల్ టికెట్లపై గతంలో దరఖాస్తు చేసిన సమయంలో అప్లోడ్ చేసిన ఫోటోనే తప్పనిసరిగా అతికించి తీసుకురావాలని చెప్పి సూచించారు. సో మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసిన తర్వాత మీరు హాల్ టికెట్కి స్టార్టింగ్లో మీరు ఏదైతే మీరు అంటించా అంటే అప్లై చేసేటప్పుడు మీ యొక్క ఫోటోని ఇచ్చారో, సో హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఎగ్జామ్ సెంటర్కి వెళ్తారు కదా, అక్కడ మీ యొక్క అప్లికేషన్ పట్టుకుని వెళ్ళిన తర్వాత మీ ఫోటోని కూడా చూపించాల్సి అయితే ఉంటుందంట. సో ఆ విధంగా వీళ్ళైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. తర్వాత ప్రశ్నపత్రం అనేది ఇంగ్లీషు, తెలుగు, ఇంగ్లీషు, ఉర్దూ భాషల్లో ఉంటుందని తెలిపారు. పరీక్ష హాల్లోకి ఎలాంటి ఎలక్ట్రానిక్ పరికరాలు, మొబైల్ ఫోన్లు, కాలిక్యులేటర్లు, రిస్ట్ వాచెస్, బ్లూటూత్ తదితర పరికరాలను అనుమతించబోమని తేల్చి చెప్పారు. Black or blue ball point పెన్తో మాత్రమే పరీక్ష రాయాలని చెప్పి పేర్కొన్నారు. సో మీరు పెన్స్ గురించి కూడా వీళ్ళైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. బ్లాక్ లేదంటే బ్లూకి సంబంధించిన బాల్ పాయింట్ పెన్ అయితే యూజ్ చేయాలంట. మీరు కాలిక్యులేటర్స్ కానీ, మొబైల్స్ కానీ, రిస్ట్ వాచెస్ కానీ, బ్లూటూత్ వంటి ఎలక్ట్రానిక్ పరికరాన్ని తీసుకువెళ్ళకూడదు. ఒకవేళ తీసుకున్నట్లయితే మీరు చట్టపరంగా చాలా సమస్యలు అయితే ఎదుర్కోవాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? సో అంతేకాకుండా మనకు ప్రతి అభ్యర్థి నుంచి బయోమెట్రిక్ ద్వారా హాజరు తీసుకుంటామని, అభ్యర్థులు ఎవరు మెహందీ, తాత్కాలిక టాటూలను వేలపై వేసుకోవద్దని సూచించారు. సో వీళ్ళైతే మనకు బయోమెట్రిక్ సిస్టమ్ అయితే మనకు తీసుకొస్తున్నారు. సో మనకు బయోమెట్రిక్ ద్వారా మనకు ఈ యొక్క హాజరు తీసుకుంటారు. సో అందువల్ల ఏంటంటే మెహందీలు మనకు వేసుకుంటాం కదా, సో అవి వేసుకోవద్దని ఈ టైంలో అని చెప్పి చెప్పారు. అండ్ అంతేకాకుండా టాటూలు ఉంటే అవి కూడా వేలపై వేసుకోవద్దని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఓఎంఆర్ సమాధాన పత్రంపై ఎలాంటి అభ్యంతరకర సందేశాలు గుర్తు రావద్దని చెప్పి స్పష్టం చేశారు. సో ఓఎంఆర్ షీట్ మీద మనకు ఎటువంటి ఆ రాతలు అనేది రాయకూడదని చెప్పి అన్నారు. సో ఈ విధంగా మీరు ఇవన్నీ ఫాలో అవుతేనే మీరు ఎగ్జామ్కి అయితే బాగా రాయగలుగుతారు, లేదంటే మనకు అనుమతి అయితే లభించదు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు హాల్ టికెట్స్ గురించి కూడా క్లారిటీగా మనకు అప్డేట్ అనేది వచ్చేసింది. ఈ నెల 16 నుంచి మనకు 24వ తారీఖు లోపు వరకు కూడా మనకు ఈ యొక్క హాల్ టికెట్స్ అనేవి వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయంట. ఆ వెబ్సైట్లో హాల్ టికెట్ రాగానే మీకు ఖచ్చితంగా అప్డేట్ అనేది ఇస్తాను. Thank you guys, thanks for watching this video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.